హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ అండి. ఈస్ట్ అండ్ నార్త్ గుమ్మాలు ఇచ్చారు. అండ్ ప్రాపర్టీ చాలా బాగుంటుంది, మిస్ చేసుకోకండి. అండ్ వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పూర్తి డీటెయిల్స్ వీడియోలోనే తెలియజేస్తాము. అండ్ ఏరియా కూడా super prime area. And flat కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక లగ్జూరియస్ 3 BHK flat మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, లివింగ్ స్పేస్లో సీలింగ్ ఈ విధంగా డిజైన్ చేశారు. అండ్ టీవీ యూనిట్ అయితే ఎలిగెంట్ డిజైన్ ఇచ్చారు ప్రొఫైల్ లైటింగ్స్తో. అండ్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, డైనింగ్ స్పేస్ కూడా సపరేట్గా వచ్చింది. అండ్ డైనింగ్ ఏరియా దగ్గర కూడా సీలింగ్ డిఫరెంట్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంటుంది. టోటల్ 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి ఇది. సెట్ బ్యాక్స్ కూడా ఉన్నాయి. అండ్ పూజకి సపరేట్గా రూమ్ ఉంది. అండ్ మీరు చూసేది పూజ రూమ్ అండి. అండ్ పూజ రూమ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా పూజ రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ టోటల్ 5 ఫ్లోర్స్లో ప్రస్తుతానికి 2 ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ కిచెన్ ఇది. అండ్ కిచెన్లో ఫుల్లీ మాడ్యులర్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ రెడీ టు ఆక్యుపై స్టేజ్లో అయితే ఉంది friends. And fully modular kitchen except chimney and granite platform అయితే ప్రొవైడ్ చేశారు, చూస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ ఫ్రెంచ్ డోర్స్తో వాష్ ఏరియా అయితే పక్కన ఇచ్చారండి. వాష్ ఏరియాకి ఫ్రెంచ్ డోర్స్ ఆ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారు, వాష్ ఏరియా ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అండ్ వెంటిలేషన్ పర్ఫెక్ట్గా ఉంది. అండ్ ప్రాపర్టీని చూస్తే మీరైతే మిస్ చేసుకోరండి, అంత బాగుంది ప్రాపర్టీ అయితే. అండ్ మొత్తం గుమ్మాలన్నీ, కిటికీలన్నీ కూడా గ్రనైట్ గుమ్మాలు, గ్రనైట్ కిటికీలు బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో ఫుల్ వాల్ కబోర్డ్స్తో పాటు TV unit and dressing mirror కూడా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, అటాచ్డ్ బాత్రూమ్ ఇది. అండ్ బాత్రూమ్ కూడా బిగ్ సైజ్ ప్రొవైడ్ చేశారు. అండ్ బాత్రూమ్ టైల్స్ పై వరకు కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, టీవీ యూనిట్తో పాటు డ్రెస్సింగ్ మిర్రర్ కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ వుడ్ వర్క్ కూడా కలర్ కాంబినేషన్స్తో డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఒక బెస్ట్ ప్రాపర్టీ మీ ముందుకైతే తీసుకొచ్చామని చెప్పగలుగుతాం ఫ్రెండ్స్. చాలా బాగుంది ప్రాపర్టీ కూడా.
అండ్ టోటల్ కార్ పార్కింగ్తో ఈ ఫ్లాట్ అయితే 2005 SFT అండి, 2005 SFT ఉంటుంది. అండ్ సెకండ్ బెడ్రూమ్ అండి. అండ్ సెకండ్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్రెంచ్ డోర్స్తో రోడ్ వైపు అయితే బాల్కనీ ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ ఏరియా కూడా చూస్తున్నారు, ఫ్రంట్ రోడ్ కూడా 33 feet road, cement road ఉంటుంది. అండ్ చాలా పెద్ద బాల్కనీ అయితే ప్రొవైడ్ చేశారు. సరౌండింగ్స్ అంతా కూడా ప్యూర్లీ రెసిడెన్షియల్ ఏరియా అండి, పూర్తి నివాస స్థలాల మధ్యలో ఉంది. అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ సెకండ్ బెడ్రూమ్లో డ్రెస్సింగ్ మిర్రర్తో పాటు టీవీ యూనిట్తో పాటు వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరైనా ఉంటే చేసుకునే విధంగా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. లేదా స్టడీ టేబుల్ లాగా కూడా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ ప్లింత్ ఏరియా వచ్చి 1550 SFT plinth area ఉంటుంది. 1550 SFT plinth ఏరియాతో ఉంటుందండి. అండ్ 57 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు. 57 స్క్వేర్ యార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. కేవలం రెండే రెండు ఫ్లాట్స్ ఉన్నాయి, త్వరపడండి ఫ్రెండ్స్. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ కానూరు అండి. బందర్ రోడ్ నుంచి కేవలం ఒక 400 to 500 meters distance మాత్రమే ఉంటుంది. బందర్ రోడ్ నుంచి నడిచి వెళ్ళే అంత దగ్గరలో ఉంటుందండి. అండ్ దీని రేట్ అయితే 1 కోటి 6 లక్షలు చెప్తున్నారు. రేట్ అయితే 1 కోటి 6 లక్షలు. ప్రైస్ నెగోషియేషన్ ఉందండి, తప్పకుండా ప్రైస్ మాట్లాడొచ్చు. మీరు చూసి నచ్చిన తర్వాత ప్రైస్ నెగోషియేట్ చేయొచ్చు, మాట్లాడొచ్చు అండి. అండ్ థర్డ్ బెడ్రూమ్లో ఈ విధంగా వుడ్ వర్క్ ప్రొవైడ్ చేశారండి స్లైడింగ్ డోర్స్తో. అండ్ మూడు బెడ్రూమ్స్లో 6 by 6 bed వేసినా కానీ స్పేషియస్గా అయితే ఉంటుంది. అండ్ మూడు బెడ్రూమ్స్లో మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు. అండ్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి friends. And thank you, thank you so much. This is Murali signing off. Have a nice day.